दोस मोड पद्धति से मैंने नारायण सर रावली ननलो डेवलपमेंट कर रहा हूं दमरा, ओके ओके अन्ना, पुरे पुरे अन्ना, अन्ना दमरा बाकी ना, नहीं नहीं नहीं, नहीं नहीं कोच्चा का, बदला बुक, बदला, बदला है, है वारी वारी आ, है, है, आठ मिनट, गिरी है गिरी है, आप इतनी, ऊपर जाके दाल कमा, हाँ, नहीं चाहिए मकल मैम मैम నమస్కారం అండి ఈరోజు నలభై ఎనిమిదవ డివిజన్లో నూట నాలుగవ బూత్లో గడప గడపకు తెలుగుదేశం తరఫున ప్రచారం నిర్వచించటం నిర్వహించటం జరుగుతోంది సైకిల్ గుర్తుకే ఓటేయమని ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓటు వేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు వెళ్ళటం జరుగుతోంది ఇక్కడ మనము అందరము గమనించాల్సిన ఒక విషయం ఉంది అదేంటంటే నారాయణ గారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వీళ్ళిద్దరూ రాజకీయాల్లోకి రావటము ఏదో ఆశించి లేకపోతే ఏదో సంపాదించుకొని సంపాదించుకోవటానికి అని చెప్పి పాలిటిక్స్లోకి రాలేదు ఇప్పుడు పోటీ చేయటం కూడాను నెల్లూరుకి ఎమ్మెల్యేగా నారాయణ గారు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చి తప్పకుండా తమ సొంత గడ్డ అయిన నెల్లూరుకి స్మార్ట్ సిటీగా డెవలప్ చేయాలి ఖచ్చితంగా మేము పుట్టి పెరిగి మాకు ఇంత ఇచ్చిన నెల్లూరు టౌన్ని డెవలప్ చేయాలి అనే సదుద్దేశంతో వచ్చిన వాళ్ళు ఇద్దరు కూడాను నీతి నిజాయితీ నిబద్ధత తత్వము చాలా డెడికేషన్ ఉన్న వ్యక్తులు వీళ్ళిద్దరిలో ఉన్న చాలా కామన్ ఫ్యాక్టర్స్ బేసికల్గా మంచి వ్యక్తులు మంచి వ్యక్తులు తమ సొంత ఊరికి ఏదో ఒక ఏదో ఒక మంచి కార్యం చేయాలి అనే తపన ఉన్న మనుషులు అటువంటి మనుషుల్ని తప్పకుండా గెలిపించుకోవాలి అని చెప్పి నెల్లూరు ప్రజలందరూ కూడాను డిసైడ్ అయిపోయినారు ఇప్పుడు మేము ఒక్కొక్కరిని కలిసి వస్తూ ఉంటే వాళ్ళు అదే చెప్తున్నాను మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయామమ్మ మీరేమీ చెప్పనవసరం లేదు మీరు మాకు ఈ ఈ పని చేస్తారు ఆ పని చేస్తారు అంటుంటే ఖచ్చితంగా సార్ ఆ పని చేస్తారు వాళ్ళిద్దరూ కలిసి ఆ పని చేస్తారు సెంట్రల్ నుంచి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తర్వాత ఎమ్మెల్యేగా స్టేట్ నుంచి నారాయణ గారు నిధులని తీసుకొని వచ్చి నెల్లూరు అభివృద్ధికి ఖచ్చితంగా తోడ్పడతారు ఖచ్చితంగా డెవలప్ చేస్తారు అనే నమ్మకం మాకుంది అందులో ఎటువంటి డౌటు లేదు అయితే వాళ్ళకు ఉన్న చిన్న చిన్న డౌట్లను కూడా చాలా క్లారిఫై చేసి వస్తున్నాము ఏంటంటే ఏమన్నా పెన్షన్ అనేవి మేము అంతకుముందు బయటకు వెళ్ళి తీసుకోవాలి ఇప్పట్లాగా ఇంటికి తీసుకురారు తీసుకొచ్చి ఇవ్వరు అన్నది చెప్తూ ఉన్నారమ్మా అది నిజమేనా మేమింత పెద్దవాళ్ళము మేము వెళ్ళి తీసుకోవటం కష్టమవుతుంది కదా అన్న వాళ్ళ యొక్క సంశయాన్ని వెలుబుచ్చారు కానీ అలాంటిదేమీ ఉండదు ఇప్పుడు ఎలాగైతే వాలంటీర్స్ తీసుకొని వస్తున్నారో ఆ వాలంటీర్ సిస్టమ్ అలాగే కంటిన్యూ అవుతుంది ప్లస్ ఇంటికే తెచ్చి ఇస్తారు దానికి తోడు మనకి ఇప్పుడు ఉన్న వృద్ధాప్య పింఛను మూడు వేలకి బదులుగా నాలుగు వేలు ఇస్తారు తెలుగుదేశ ప్రభుత్వం రాగానే మూడు వేలకి బదులుగా నాలుగు వేలు ఇస్తారు అదే రకంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఆరు వేల రూపాయలు అంగ వైకల్యం కలిగిన వారికి పెన్షన్ని ఆరు వేలుగా ఇస్తాము అని చెప్పి తెలుగుదేశ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇది జరుగుతుంది అని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పున్నారు కాబట్టి అటువంటి సంశయాలేమీ అవసరం లేదు ఏదైతే ఇప్పుడు పెన్షన్లు వస్తున్నాయో అవి ఖచ్చితంగా వస్తాయి ఇంకా అంతకు ముందులాగా నెల్ సంవత్సరానికి కొంత పెంచటం కాకుండా ఒక్కసారే ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల నుంచి నాలుగు వేలకు ఇవ్వటం జరుగుతుంది అది అందరూ ఎటువంటి సంశయాలు మనసులో పెట్టుకోవద్దు అంతకుముందు ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా అలాగే కొనసాగుతాయి కక్ష సాధింపు చర్యల్లాగా ఉండదు మనుషులు ఎవరైనా ప్రతి ఒక్కరూ నెల్లూరుకి సంబంధించిన వాళ్ళే ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు ఒకటి ఏదన్నా ఒక పథకం ఒకటి మొదలు పెడితే అది అందరికీ ఒకే రకంగా వర్తిస్తుంది అటువంటి విఘ్నత ఉన్న నాయకులు ఇప్పుడు మన నారాయణ గారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ కాబట్టి అటువంటి నిబద్ధత విఘ్నత ఉన్న నాయకుల్ని ఖచ్చితంగా మేము ఎన్నుకొని మా నెల్లూరుని అభివృద్ధి చేసుకుంటాము అని చెప్పి ప్రతి ఒక్కరూ మాట ఇచ్చి మమ్మల్ని భరోసా ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు